దిగంబరా దిగంబరా దత్తా దిగంబరా శ్రీ నరసింహ పాదవల్లభ దిగంబరా శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై ఎనిమిది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ స్వామి ఈ గంధర్వపురంలో శ్రీ గురుడు ఇంకేమి చేశారో చెప్పండి అని కోరిన నామధారకునితో సిద్ధుడు ఇలా చెప్పారు నాయనా ఆ భగవంతుడు ప్రతిరోజు స్నానానుష్ఠానాలకు మఠం నుండి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తుండేవారని చెప్పాను గదా అప్పుడు గంధర్వపురంలో పర్వతేశుడనే ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు అతడు గుత్తకు సాగు చేసుకునే పొలం సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఉండేది అతడు నిత్యము మొదట మఠంలో శ్రీ గురుణ్ణి దర్శించుకొని పొలానికి వెళుతుండేవాడు గురుడు మఠం నుండి సంగమానికి వెళ్ళేటప్పుడు తర్వాత మఠానికి తిరిగి వచ్చేప్పుడు కనిపెట్టి పరుగున పోయి ఎంతో శ్రద్ధాభక్తులతో కొద్ది దూరం నుండే ఆయనకు నమస్కరించుకొని పోతుండేవాడు కొంతకాలం శ్రీగురుడు అతడినేమీ పలకరించకుండా అతడి భక్తి శ్రద్ధలను గమనిస్తుండేవారు ఎంతకాలమైనా అతడేమీ కోరడం లేదని గమనించిన శ్రీగురుడు ఒకరోజు అతడు నమస్కరించగానే నాయన నిత్యము నీవింత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావే మా నుండి నీకేమి కావాలో చెప్పు అన్నారు ఇంతకాలానికి తనకట్టి అవకాశం వచ్చినందుకు పర్వతేశుడెంతో సంతోషించి చేతులు జోడించి బాబు నా పొలాన్ని స్వామివారు ఒక్కసారి చూచి అక్కడ తమ పాదము పెడితే మాకు మేలవుతుందని నా ఆశ అన్నాడు స్వామి నాయనా నీ పొలంలో ఏమి పైరు వేశావు అని అడిగారు అతడు అయ్యా ఈ సంవత్సరం జొన్న వేశాను రోజూ మీకు నమస్కరించుకుంటుంటే చేను బాగా పెరుగుతున్నది ఇప్పుడిప్పుడే ధాన్యం పాలు పోసుకుంటున్నది తమ దయవల్ల రెండు నెలల్లో అది కోతకు సిద్ధమవుతుంది కనుక మీ అమృత దృష్టితో ఆ చేనును చూస్తే మాకింత అన్నం పెట్టినవారవుతారు ఎవరో శూద్రుడు ఏదో చెప్పాడులే అని తలచి నా మాట త్రోసిపుచ్చవద్దు మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించాడు శ్రీగురుడు సరే పదా చూచివద్దాము అని చెప్పి కూడా చేను వద్దకు వచ్చారు ఏపుగా పెరిగిన పైరుడు కలయ చూస్తూ ఏమిరా మేము చెప్పింది చేస్తానంటే ఒక మాట చెబుతాను అన్నారు ఆ రైతు తండ్రి మీ మాట జబతాటుతానా మా క్షేమం కోరి చెప్పేవారు మీరుగాక మరెవరున్నారు మీరొక మాట చెప్పిన తర్వాత నాకు వేరొక తలంపే ఉండదు స్వామికి తెలియనిది ఏమున్నది గురువాజ్ఞ విషయంలో నాకు మరే ఆలోచన లేదు అన్నాడు ఆ యతివరేణ్యుడు అలా అయితే మా మాట మీద నమ్మకముంచి మేము మధ్యాహ్నం ఇటుగా వెళ్లే లోపల ఈ చేలోని పైరంతా కోయించు అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు ఆ పాలిగాపు వారి ఆజ్ఞను అక్షరాల పాటించదలచి వెంటనే ఊరిలోనున్న ఆ పొలం ఆసామి వద్దకు వెళ్ళి ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని పైరు కోయడానికి అనుమతి పత్రం ఇవ్వమని కోరాడు కానీ ఆ ఏడాది పైరు ఎప్పటికంటే ఎక్కువగా పెరగడం వలన ఆసామి అందుకొప్పుకొనక ఆ ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించేటట్లు ఒప్పించుకొని ఆ ప్రకారమే కాగితం వ్రాయించుకొని పైరు కోతకు అనుమతిచ్చాడు ఆ కాపు వెంటనే కూలీలను పిలుచుకొని పొలం వద్దకు వెళ్లాడు పైరుకు ఇంకా పాలు పట్టే సమయంలోనే అతడు కోయిస్తున్నాడేమా అని కూలీలు కూడా ఆశ్చర్యపోయారు కానీ తమకు కూలీ దక్కుతుందన్న తలంపుతో పనిలో దిగారు అంతలో ఆ సంగతి తెలిసి అతని భార్యాబిడ్డలు నెత్తి నోరు మొత్తుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు వాళ్ళని పొమ్మని ఎంత చెప్పినా వాళ్ళు అడ్డు తొలగకపోయేసరికి అతడు వాళ్ల మీద రాళ్లు రువ్వసాగాడు వాళ్ళు భయపడి పరుగున న్యాయాధికారి వద్దకు వెళ్ళి మహాప్రభూ మా వారికి దయ్యం పట్టిందో ఏమో గాని కంకులింకా ముదరకముందే పైరు కోయిస్తున్నాడు వద్దని అడ్డుపోతే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నాడు ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంటకొస్తున్న పైరే చేతులారా పాడు చేస్తున్నాడు ఇంకొక నెల రోజుల్లో చేతికొస్తుందని మేము ఆశపడుతుంటే ఆ కాస్త ఇలా నాశనమైపోతున్నది మీరైనా అతనిని నిగ్రహించండి అని గొల్లున ఏడ్చారు ఆ న్యాయాధికారి మీరు నాతో చెబితే నేనేమి చేయగలను ఏమైనా చేయగలిగితే యజమాని చేయగలడు అతనితో చెప్పుకోండి అని చెప్పి వారిని పంపివేశాడు వాళ్ళు అప్పుడు ఆ పొలం యజమాని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటే అతడు వాడి ఇష్టం వాడేమి చేసుకుంటే నాకెందుకు క్రిందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త ఇచ్చేలా వ్రాయించుకున్నాను అయినా మీరింతగా గోల పెడుతున్నారు గనుక మా మనిషిని పంపి వాడిని వారించడానికి ప్రయత్నిస్తాను మీరు వెళ్ళండి అని చెప్పి ఒక మనిషిని పంపాడు ఆ మనిషి పొలం వద్దకు వెళ్ళి అడ్డు చెప్పగానే ఆ సేద్యగాడు ఏమయ్యా కాగితం వ్రాయించుకున్న ప్రకారం యజమాని నా నుండి ధాన్యం తీసుకోవాలే గాని నేనేమి చేసుకుంటే అతనికెందుకు ఆయనకు ఇవ్వవలసిన ధాన్యం మా ఇంటి గాదెలోనే ఉన్నది అది చాలకుంటే వాటికి బదులు చెల్లించడానికి నా దగ్గర కావలసినన్ని పశువులున్నాయి కదా అని చెప్పి అతనిని వెనుకకు పంపివేశాడు అంతటితో యజమాని ఊరుకున్నాడు పర్వతేశుడు పైరు కోత త్వర త్వరగా పూర్తి చేయించి కొడవళ్ళు కట్టకట్టించి అవతలు పెట్టించి శ్రీ గురుణ్ణి స్మరిస్తూ ఆయన సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఆయన రాక ఎదురు చూస్తూ కూర్చున్నాడు కొంతసేపటికి అటుగా వస్తున్న శ్రీగురునికి అతడు నమస్కరించి వారిని పొలం వద్దకు తీసుకువెళ్లి ఆ కోసివేసిన పైరు చూపాడు స్వామి అది చూచి ఆశ్చర్యం నటిస్తూ అయ్యో నీవు అనవసరంగా పైరంతా కోసివేయించావే నేనేదో పరిహాసంగా అంటే అన్నంత పని చేశావే ఎంత పని చేశావయ్యా పాపం ఇప్పుడు నీ జీవనమెలా యజమానికి ఎలా ఇస్తావు అమాయకుడా పడ్డని పైరు కోసి అంతా వ్యర్థం చేశావు గదా అన్నారు కాని పర్వతేశుడు కొంచెమైనా జంకకుండా ఆయనకు నమస్కరించి స్వామి నాకు గురువాక్యమే ప్రమాణము అదే మాకు శ్రీరామ రక్ష మీరుండగా మాకేమి భయం అన్నాడు అతని విశ్వాసానికి శ్రీగురుడు లోపల సంతోషించి నీకు అంత దృఢమైన విశ్వాసముంటే అలానే అవుతుందిలే అని నిర్వికారంగా మఠానికి వెళ్లిపోయారు ఆ కాపరిగూడ శ్రీగురుడు కనుమరుగయ్యే వరకు తదేకంగా ఆయనను చూచి నిశ్చింతగా ఇంటికి వెళ్లాడు దారిలో అతడిని చూచిన వారంతా ఎన్నెన్నో మాటలన్నారు గాని అతడవేమీ పట్టించుకోలేదు పర్వతేశుడు ఇల్లు చేరేసరికి అతడి భార్య తమకా సంవత్సరం నోటి వద్దకొచ్చిన కూడు పాడైపోయిందని భోరు భోరున ఏడుస్తున్నది అతడు మాత్రం ఎంతో నిబ్బరంగా ఆమెతో ఓ సీవెదిదాన నీవలా ఎడవకూడదు ఆ గురుదేవుల వాక్యే మన పాలిట కామధేనువు వారి మహిమ మూఢులకేమి తెలుస్తుంది ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మనకాయన పెన్నిధిలా దొరికాడు వారి దయ ఉంటేనే అందరము సుఖంగా బ్రతుకగలము మామూలుగా పండవలసిన పంట కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఆయన ప్రసాదిస్తారని నాకు నమ్మకమున్నది అని చెప్పి ఆమెను ఓదార్చాడు అతని మాటలు విన్న ఇరుగు పొరుగు వారందరూ చోద్యము చూడవచ్చి అతని మూఢ విశ్వాసానికి నివ్వెరబోయి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు ఒక వారం రోజులు గడిచాయి ఎనిమిదవ రోజు నుండి విపరీతమైన చలిగాలి వీచనారంభించింది దానివలన చుట్టుప్రక్కల చేలన్నీ వాలిపోయి తాళుధాన్యం ఏర్పడింది దానికి తోడు ఆ పుష్యమాసంలో భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది అంతటితో మిగిలిన పైరులన్నీ పూర్తిగా పాడైపోయాయి కానీ పర్వతేశని పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల మొదళ్ల నుంచి ఒక్కొక్క మొక్కకు పది పదకొండు చొప్పున పిలకలు వచ్చాయి పైరు ఏపుగా పెరిగి అమితంగా పండింది అది చూచిన వారందరూ నిర్ఘాంతపోయారు అతడి భార్య కూడా అమిత సంతోషంతో తన భర్త కాళ్ల మీద పడి అయ్యా తెలియక నేనెంతో గొడవ చేసి మీ మనస్సును ఎంతగానో నొప్పించాను తెలివి తక్కువ వలన ఏమేమో నోటికొచ్చినట్లు మాట్లాడాను చివరకు ఆ మహానుభావుణ్ణి కూడా నిందించాను అదెంత తప్పో ఇప్పుడు తెలుసుకున్నాను అదంతా మనస్సులో పెట్టుకోక నన్ను క్షమించు అని ప్రాధేయపడింది అప్పుడు ఆ భార్యాభర్తలు ఆ పొలానికి నమస్కరించుకొని భూమి పూజ చేసి శ్రీ గురుని వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పూలు వేసి నమస్కరించుకున్నారు స్వామి నవ్వి ఏమిటి విశేషం అన్నారు ఆ దంపతులు నమస్కరించి స్వామి మీ దయవలన మేము కోరిన దానికంటే ఫలితం ఎంతగానో ఎక్కువ వచ్చింది మిమ్మల్ని మించిన కామధేనువు సత్యమూర్తి భూమి మీద ఇంకెవరున్నారు అమృతం వంటి మీ మాట అందరూ వినదగినది అదియే అందరి పాలిట పెన్నిధి మీ చూపు పాపులను కూడా పవనం చేయగలదు అన్నారు పర్వతేశుని భార్య స్వామి నేను తెలియక మొదట ఏమేమో అన్నాను మన్నించి మమ్మల్ని మీరు ఎప్పుడూ ఇలానే కాపాడాలి మీరే మాకు దిక్కు మేమెల్లప్పుడూ మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలా అనుగ్రహించండి అని విన్నవించుకున్నది తర్వాత ఆ దంపతులు స్వామికి నీరాజనమిచ్చారు వారి భక్తిని చూచి సంతోషించి శ్రీ గురుడు అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి వాళ్లను పంపివేశారు ఆ దంపతులు ఎంతో సంతోషంగా ఇంటికి పోయారు నెల గడిచేసరికి పర్వతేశుని పంట పండి కంకులు అద్భుతంగా బయటికొచ్చాయి నిజానికి ఆ ముందటి సంవత్సరం కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ధాన్యం పండింది ఆ కాపు ధాన్యం నూర్చి రాశిపోసి ఆసామి వద్దకు పోయి అయ్యా చూచారా స్వామి దేవలన పైరెంత బాగా పండిందో మీకు కూడా మనం ఒప్పందం చేసుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాను తీసుకోండి అయినా నాకింత ఎక్కువగా పండింది గనుక మనిద్దరము చెరిసగము తీసుకొనడం న్యాయమని అనిపిస్తున్నది మీరు వెంటనే వచ్చి మీ భాగం మీరు తీసుకుపోండి అని చెప్పాడు కాని ఆసామి ధనాశకు లోబడక ధర్మానికి అంటిపెట్టుకొని తను ఒప్పందం చేసుకున్న దానికంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకొనడానికి అంగీకరించలేదు అది నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి శ్రీ గురుడు ప్రసాదించినది కనుక అదంతా నీకే చెందాలి అన్నాడు అప్పుడా రైతు రాజుకు చెల్లించాల్సిన భాగం వేరుగా తీసి ఆ సంవత్సరం పంటలు నాశనమై అలమటిస్తున్న బ్రాహ్మణులకు కొంత ధాన్యమిచ్చాడు అటుపైన మిగిలినదంతా బండ్ల మీద వేసి ఇల్లు చేర్చుకున్నాడు నామధారక గురుని మహాత్మ్యం ఎంతటిదో చూచావా గురుభక్తే అభీష్టాలన్నింటినీ ప్రసాదించగలదు श्रीदत्ताय गुरवे नमः श्री श्रीपादश्रीवल्लभाय नमः श्रीनृसिंहासरस्वत्यै श्री नमः